Hi hello నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, ఈరోజు అయితే మన గ్రామంలో అయితే ఉచిత పశు వైద్య శిబిరం అయితే మొదలుపెట్టారండి. ఇది వచ్చేసి మన మండల కేంద్రంలో మండల కేంద్రమైన మునుగోడు మునుగోడులో వెటర్నరీ డాక్టర్ అయినటువంటి శ్రీ వెంకన్న సార్ గారు అయితే నిర్వహించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈ క్యాంప్ అయితే స్టార్ట్ చేశారండి. వారి బృందం వచ్చేసి ఎనిమిది మంది వారు ఉన్నారండి. సో ముఖ్యంగా అయితే మన సార్ వాళ్ళు అన్నీ కొన్ని పరీక్షించి కొన్ని సూచనలు వేసి చెప్పడం జరిగింది. ఈ పడ్డలు వచ్చేసి రి రిపీట్ ఏదైతే రావడం జరుగుతుంది, అది రావడం ఎందుకు వస్తుంది అనేది లోపల చెక్ చేసి చెప్పిండ్రు. అదే వాటికి సంబంధించిన మెడిసిన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని వ్యాక్సినేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. మన మా మన కుక్క పిల్ల కూడా ఒక వ్యాక్సినేషన్ వేయించాను అనమాట. అది కరిస్తే ఏం కాకుండా ఉండడానికని వ్యాక్సినేషన్ అయితే వేయించాము. అలాగే బర్రెలకు డివార్మింగ్ ఎలా చేసుకోవాలి, దూడలకు డివార్మింగ్ ఎలా చేసుకోవాలి అనేది మనకైతే చెప్పడం జరిగింది. సో సార్ వారిని కూడా మనకు మన ఫామ్లోకి రమ్మని చెప్పి రిక్వెస్ట్ చేశాము. ఎందుకంటే మన ఫామ్లో ఉన్న బర్రెలు బయటికి రావాలంటే కొంచెం ఇబ్బంది, బయటకు వస్తే అటు ఇటు పోతాయి కాబట్టి మనకు రిక్వెస్ట్ చేస్తే సార్ అయితే వచ్చిండనమాట. సో మన దాంట్లో ఏంటంటే జాఫరాబాద్ వచ్చేసి బన్ను వచ్చేసి రిపీట్ అయితే కొత్త వస్తున్నాయి. దానికి కారణం ఏంది తెలుసుకోవాలని చెప్పేసి మనం సార్ని అయితే పిలిపించడం జరిగింది. సార్ చెక్ చే చెక్ చేసి రిపోర్ట్ అయితే మనకి ఇచ్చారు. అది జాఫరాబాద్ అయితే సూడి నిలుస్తుందంట, కానీ అది లోపల మళ్ళీ ఎమ్మటే డిశ్చార్జ్ అయిపోయి సూడి కన్ఫర్మ్ అవుతలేదు అని చెప్పి మనకైతే చెప్పడం జరిగింది. దానికి కావాల్సిన మెడిసిన్ కూడా లోపలికైతే మనమైతే లెగ్జిన్ అనే మందు అయితే సార్ అయితే ఎక్కించిండ్రు. సో అది అయిపోయినాక ఒక టెన్ డేస్ తర్వాత అయితే ప్రగ్మా అనేది చేసుకోమని అయితే చెప్పారు అనమాట. సో మొత్తానికి అయితే మన సార్ కూడా మన షెడ్కి వచ్చి విజిట్ చేయడం జరిగింది. సో దూళ్ళని బర్రెలని అన్నీ కొన్నిటిని చూసి వాళ్ళు వాళ్ళు కూడా చూసి సూచన ఇవ్వడం జరిగింది మనకు కూడా. సో thank you sir, మనకు మా ఫామ్కి విజిట్ చేసినందుకు thank you so much. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.